karimnagarలోని ఇందిరా చౌక్ వద్ద సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. చొప్పదండి ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షులు మేడిపల్లి సత్యం హాజరయ్యారు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా కార్పొరేషన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ వద్ద భారీ ఎత్తున సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ నేత ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. Manakondur M L A doctor Kavvampalli Satyanarayana, corporation Congress అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్, మాజీ marketing chairman Akarapu Bhaskar Reddy, Waqf board chairman మోషన్లతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు యూపీఏ చైర్పర్సన్గా ఉండి ఆనాడు ప్రధానమంత్రిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఎన్నో విప్లవాత్మకమైన కార్యక్రమాలు, విప్లవాత్మకమైన చట్టాలు తీసుకొచ్చి ఈ దేశ అభ్యున్నతికి ఎంతగానో పాటుపడ్డారు శ్రీమతి సోనియా గాంధీ గారు. ముఖ్యంగా సమాచార హక్కు చట్టం, ఆహార భద్రత చట్టం, విద్యా హక్కు చట్టం, ఇలా పేదోడి కడుపు నింపి నింపే ఉపాధి హామీ పథకాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా ఉండి ఈ దేశ ప్రజలకు ఎంతగానో సేవ చేసిండ్రు. ఆనాడు ప్రధానమంత్రి పదవి తృణప్రాయంగా వదిలి అన్ని పార్టీలు అందరూ దేశమంతా కూడా సోనియా గాంధీ గారిని ప్రధానమంత్రి పదవి చేపట్టాలని చెప్పి కోరితే ప్రధానమంత్రి పదవి కంటే ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యం, దేశ ప్రజలకు నేను సేవ చేస్తా అని చెప్పి తృణప్రాయంగా వదిలి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం అరవై సంవత్సరాల ఆకాంక్ష ఆనాడు karimnagar వేదికగా ఒక మాట ఇచ్చి, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి, అధికారం శాశ్వతం కాదు, ప్రజల ఆకాంక్షలు శాశ్వతం అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు సీమాంధ్ర పెట్టుబడిదారులు దేశంలో అనేక మంది పార్టీలు పెట్టుబడిదారులు వ్యతిరేకించినా కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షను గౌరవించి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి karimnagar డీసీసీ ప్రెసిడెంట్ మరి సత్యమన్న గారు, అలాగే మరి కవ్వంపల్లి సత్యమన్న గారు, అలాగే అంజన్ కుమార్ అన్న గారు, వివిధ పార్టీ శ్రేణులందరి సమక్షంలో ఇక్కడ బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మరి రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశాము మా ఆధ్వర్యంలో. ఇక్కడ మరి యువకులందరూ కూడా మరి ఆ సోనియమ్మ జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదానం ఇస్తున్నారు.
ఇలాంటి కార్యక్రమాలు నిజానికి చాలా అభినందనీయం. మరి ముఖ్యంగా సోనియమ్మ గురించి చెప్పాలంటే అసలు ప్రధానమంత్రిని కూడా మరి లెక్క చేయకుండా దేశానికి త్యాగం చేసిన ఒక మాతృమూర్తి. అట్లాగే ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్కి మనం కాంగ్రెస్ దూరం అవుతుందని తెలిసినా కూడా మరి ఇవాళ తెలంగాణను ఇచ్చేసి మరి మనం అందరం కూడా ఇవాళ హ్యాపీగా ఉండేలాగా చేస్తుంది. మరి ఆమె దిశానిర్దేశంలో రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రిగా అద్భుతంగా ఇవాళ ఇందిరమ్మ పాలన సాగుతున్నది.